ఒక్కొక్కసారి పిల్లలే కాదు, పెద్దలే కాదు, ఇంట్లో ఉన్న వృద్ధులు కూడా జలుబు చేసి భారంగా ఉంది అంటారు. అలాంటప్పుడు వాళ్ళకి చక్కగా ఈ విధమైన పాలక్ రైస్ చేసి పెట్టండి. దీనికోసం ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, వాము ఒక స్పూను, సోంపు ఒక స్పూను, కొద్దిగా సొంటి కూడా తీసుకొని ఒక 5-6 మిరియాలు తీసుకోండి. ఇవన్నీ చక్కగా చిన్న చిన్న మంట మీద వేపుకోండి. ఒకటి తర్వాత ఒకటి ఒక 2-3 సెకండ్లు గ్యాప్ ఇచ్చి ఒకటి తర్వాత ఒకటి వేపుకొని చక్కగా వేపి పక్కన పెట్టుకోండి, పౌడర్ కొట్టుకోండి. ఇంకా దీనికోసం ఒక కళాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక 3 పచ్చిమిర్చి చక్కగా చిన్నగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి మంచిగా బాగా వేపేసుకోండి అందులో. అప్పుడు ఆవాలు కూడా వేసి ఒక కప్పుడు జీడిపప్పు కూడా అందులో వేసి బాగా వేగిన తర్వాత అన్నీ చిన్న మంట మీద వేపుకోండి. ఈ విధంగా పాలకూరని ఒక 3 కట్టలు ఫ్రెష్ పాలకూర తెచ్చుకోండి. చక్కగా పాలకూరని శుభ్రం చేసి బాగా కడిగి ఇంకా కట్ చేసి చిన్నగా తరిగి ఈ విధంగా పోపులో వేసుకొని చక్కగా వేపిన తర్వాత కాస్త సాల్ట్ పాలకూరకు మట్టుగా వేసుకోండి. ఈ మధ్యలో ఈ విధంగా ఆయిల్ అంతా దిగుతుంది కదా, అందులో మనం ఏదైతే కొట్టు పెట్టుకున్నామో ఆ పొడిని వేసి చక్కగా కలపండి. అప్పుడు పాలకూరకి ఈ పొడి వాసనంతా పట్టి మనం రైస్ వేసినప్పుడు ఆ టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. బాగా వేగిన తర్వాత సాల్ట్ కూడా వేసుకున్నాం కదా, ఇది కూడా కాసేపు వేగనిచ్చి ఒక ఫ్రెష్ రైస్ తీసుకోండి. అసలే బాగా బాగలేదు కదా, పిల్లలు కానీ పెద్దలు కానీ వృద్ధులు కానీ ఫ్రెష్ రైస్ వాడుకోండి. ఈ విధంగా పాలకూరలో కలిపి సాల్ట్ కూడా సరిపడా వేసుకొని బాగా కలుపుకోండి. అంతే, పాలకూర రైసు రెడీ అయింది. అల్లం వెల్లుల్లి వేసి కూడా చేసుకోవచ్చు, కానీ ఈ విధంగా భారంగా ఉన్నప్పుడు మనం ఇలాంటి రైస్ చేసి పెట్టామనుకోండి, తేలిగ్గా జీర్ణమవుతుంది, ఇంకా హాయిగా నిద్రపోతారు, ఒంట్లో బడలెక్కు కూడా తీరుతుంది. మరుసటి రోజుకి మళ్ళీ చలాకీగా తయారైపోతారు. పిల్లలే కానీ పెద్దలే కానీ వృద్ధులే కానీ. మరి మీరు ట్రై చేస్తారా ఇలాంటి రైసు? ఎలా ఉందో తయారు చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. నచ్చితే కనుక లైక్ కూడా చేసేయండి. చూడటానికి భలే టెంప్టింగ్గా ఉంది కదా, మరి ట్రై చేసేయండి.